అన్న హాయ్ అన్న హాయ్ అన్న.
హాయ్ బ్రో. సో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇయర్లో నీ లైఫ్ ఎలా ఉంది?
ఏదో నడిచిపోయింది అన్న. అట్లా చూస్తున్నాగానే కళ్ళు మూసుకుని కళ్ళు చేసేలోపు మొత్తం సంవత్సరం అయిపోయింది అన్న. ఏం సాధించింది అంటే ఏం లేదు, సాధించింది లేదు, సక్సెస్ అయింది లేదు, ఏమన్నా మంచి పేరు తెచ్చుకుంది మంచి పేరు లేదు. ఏదో అంటే రోజులు వస్తున్నాయి, తెల్లారుతుంది, పడుకుంటాం, మళ్ళీ లే ఫోన్ చూస్తున్నాం, ఆ రకంగా గడిచిపోయింది. కానీ కొత్తగా సాధించింది ఏం లేదన్న.
ఓకే, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇయర్లో నువ్వు ఎవరికైనా సారీ చెప్పాలనుకుంటే ఎవరికి చెప్తావు?
ఎందుకన్నా ఇప్పుడు అవన్నీ అంతే అట.
చెప్పు బ్రో, పర్లేదు.
ఒక అమ్మాయికి సారీ చెప్పాలన్నా
చెప్పు.
అంటే నేను నేను చెప్పడం కన్నా కూడా తను కూడా నాకు చెప్పాల్సి ఉంది. అంటే కొన్ని ఇబ్బందులు జరిగినాయి, ఎటకెలకైతే విడిపోయాము. సో తను బాగుండాలని, తన ఫ్యామిలీ పరిస్థితి బాగాలేదు. సో నిజంగా వాళ్ళ ఫ్యామిలీ మాకు ఫ్యామిలీ సెట్ కాకపోవడంతో నేనే బ్రేకప్ చెప్పడం జరిగింది. తనకు ప్రత్యేకంగా మీడియా ద్వారా సారీ చెప్పాలనుకుంటున్నాను.
ఓకే, thanks చెప్పాలనుకుంటే ఎవరికి చెప్తావు?
Thanks చెప్పాలంటే మా మమ్మీకి చెప్తాను.
ఓకే
అంటే నేను ఈ సంవత్సరం నేను ఏం సంపాదించలేదు, ఒక్క రూపాయి కూడా సంపాదించకుండా ఏదో తింటున్నా, హైదరాబాద్కి వచ్చినా తింటున్నా తిరుగుతున్నా, కానీ నాకు ప్రతి నెల రెంట్ ఇస్తూ నిజంగా నాకు ప్రతి నెల ఆదుకుంటున్నా మా మమ్మీకి కూడా ప్రత్యేకంగా thanks చెప్పాలనుకుంటున్నాను.
ఓకే, ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ప్రభుత్వం వచ్చి కూడా వన్ ఇయర్ అవుతుంది. ఈ ప్రభుత్వం మీద నీ అభిప్రాయం ఏంటి? వన్ ఇయర్ ఎలా ఉంది, ఎలా పనిచేసింది ప్రభుత్వం?
పర్లేదు అన్న, లాస్ట్ టైంతో పోల్చుకుంటే ఈసారి అయితే కొద్దిగా బాగానే ఉంది. ఎందుకంటే ఫ్రీ బస్సులు కానీ, ఫ్రీ సిలిండర్స్ కానీ, రెండు వందల యూనిట్ ఫ్రీ కరెంట్ కానీ, సో అన్ని పరంగా చూసుకుంటే మిగతా గతంతో పోల్చుకుంటే ఈసారి కొద్దిగా బాగానే అనిపిస్తుంది. ఎడ్యుకేషన్ పరంగా కూడా కొద్దిగా డెవలప్మెంట్ స్టార్ట్ అయింది. అట్ the same time ఏంటంటే మన రిజల్ట్స్ పోల్చుకుంటే కూడా చాలా సక్సెస్ రేట్ ఎక్కువ పెరిగింది. ఈ రకంగా అయితే ప్రస్తుతానికి అయితే ముందుకు సాగుతుంది. బంగారు తెలంగాణకు దగ్గర దగ్గర ఉన్నట్టుగా కనిపిస్తుంది అన్న.
ఓకే, ప్రజెంట్ కొంతమందికి అంటే లభ్యత పొందని వాళ్ళ గురించి నువ్వేం చెప్తావు? చాలా మందికి లభ్య అంటే అర్హత అర్హత కలిగి ఉండి లబ్ధి పొందలేకపోతున్నారు చాలా వరకు.
అది కరెక్ట్ పాయింట్. నాకు ఈ అర్హత అనే పాయింట్ గురించి మాట్లాడితే మొన్న జాబ్స్ వేశారన్న, మన మన ఎడ్జిటి పోస్టులు కానీ టీచర్ పోస్టులు కానీ చాలా పోస్టులు వేశారు. సో దానిలో ఈడబ్ల్యూఎస్ అని యాడ్ చేయడం వల్ల నిజంగా చాలా మందికి వాళ్ళకి ఎంత రావాలో వాళ్ళకి రావాల్సిన వాటాలో వాళ్ళు రాలేక చాలా మంది నష్టపోయారు జాబ్ విషయంలో అయితే. సో నువ్వు అవునని కన్నా ఉచిత విద్య, వైద్యం, ఆరోగ్యం ఉన్నప్పుడే మంచి పరిపాలన జరుగుతాయి కాబట్టి ఉపాధి సరిగ్గా ఇవ్వలేకపోయారన్న ఫీలింగ్ నాకు కలిగింది. సో ఇంకా ఈ పోస్టులు కూడా ముందు ఇచ్చిన పోస్టులు తప్పగా వాళ్ళు కొత్తగా ఇచ్చింది అయితే ఏం కనిపించట్లేదు. సో మెయిన్గా ఉపాధి అయితే చాలా చాలా మంది చూడండి బీటెక్ ఎంటెక్ చేసి కూడా ఈరోజు స్విగ్గీ డెలివరీ, పిజ్జా డెలివరీ చేసుకుంటుంటే నిజంగా మన బతుకులు ఇంత అనే ఫీలింగ్ కలిగింది. ఉద్యోగాలు ఎంత ఉన్నారో అంత ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం మనం.
ఇంకొక విషయం, ఈ థర్టీ ఫస్ట్ నైట్ ఎలా సెలబ్రేట్ చేసుకోబోతున్నావు మరి? వచ్చే వచ్చే సంవత్సరం మరి నీ లైఫ్ అంతా కూడా కలర్ఫుల్గా ఉండాలి, మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం కాబట్టి నువ్వు ఎలా సెలబ్రేట్ చేసుకోబోతున్నావు?
థర్టీ ఫస్ట్ సెలబ్రేట్ ఏం లేదన్న. అంటే గతంలో నేను చేసే తప్పులు ఎలా ఉన్నాయి, నేను గతంలో ఇలా మంచి పని చేశానా, సో ఒకరు తప్పు చేసి ఉంటే తప్పు ఇతరు ఎలా చేయకూడదు, సో నేను ఎవరికైనా ప్రామిస్ చేసి మర్చిపోయానా, సో ఇక ఇప్పటి నుంచి ఎలా ఉండాలి, నా నడవడికి ఎలా ఉండాలి, ప్రతి సంవత్సరం వస్తుంది పోతుంది కానీ ఈ- ఈ సంవత్సరం ఎలా ఉండాలని ఒక లైన్, ఒక స్ట్రాటజీ ఏదైతే మనం జూలై సినిమాలో ఏదైతే వన్ టూ త్రీ పాయింట్స్ రాసుకుంటారో అలాంటి పాయింట్స్ రాసుకొని ఇంకా ఈ ఈ సంవత్సరానికి ముగింపు అన్నట్లుగా ఈ మన సంవత్సరం మనం తప్పు చేసిందా మీరు అన్నారు, మనం తప్పు చేసి ఉంటే సారీ అయిపోయింది ఉంటే థర్టీ ఫస్ట్ నైట్ ఫోన్ చేసి సారీ చెప్పి వాళ్ళతో కొంచెం సిట్ సిట్టింగ్ వేసి చిల్ అయ్యి సారీ చెప్పి మనం కలిసిపోయి కొత్త జీవితం ప్రా ప్రారంభించాలని కోరుకుంటాం అన్న.
Okay, thank you, thank you bro.
Okay done.